సంగీత వాయిద్యాలు వాయించకూడదు, కేవలం నోటితో మాత్రమే పాడాలి అని కొత్త నిబంధన చెబుతుంది అంటూ వాళ్ళు వాదిస్తారు.
క్రీస్తు సంఘం వారు వాయిద్యాలను ఉపయోగించకూడదు అని తెలియజేస్తారు అని అన్నారు. అవును, ముమ్మాటికి నిజం, అదే కదా తెలియజేస్తూ ఉన్నాము. మేము మాత్రమే కాదు, సంఘ చరిత్రను గనక చదివినట్లయితే మొదటి శతాబ్దం నుంచి వాయిద్యాలు లేవు, ఏకాభిప్రాయం అనేటువంటిది ఉంది. మీలాంటి సంఘ చరిత్ర తెలియనటువంటి వాళ్ళు దాని గురించి నేర్చుకోలేదు కాబట్టి, సంఘ చరిత్ర ఏమిటో తెలియదు కాబట్టి, బైబిల్ కూడా ఎలాగూ తెలియదు కాబట్టి ఇది కొత్తగా మీకు అనిపిస్తూ ఉంది. ఏ బైబిల్ స్కూల్కో, కాలేజీకో, యూనివర్సిటీకో గనక వెళ్ళినట్లయితే అక్కడ చర్చ్ హిస్టరీ అని చెప్పేసి ఒక సబ్జెక్ట్ ఉంటుంది, సంఘ చరిత్ర. అందులో మొదటి శతాబ్దంలో సంఘం ఎలా ఉంది, రెండో శతాబ్దం, మూడో శతాబ్దం, తర్వాత సంస్కరణలు ప్రారంభమైన తర్వాత మధ్య శతాబ్దం, ఆ తర్వాత ఈరోజు ఆధునిక కాలంలో ఎట్లా ఉంది అనేటువంటి విషయాలన్నీ కూడా కూలంకషంగా వివరిస్తారు. ఒకవేళ మీరు ఏ బైబిల్ స్కూల్కు, కాలేజీకి, యూనివర్సిటీ దాకా ఎలాగూ వెళ్ళరు, మీ వాక్యము చూస్తూ ఉంటే, వింటూ ఉంటేనే అంత పరిజ్ఞానం లేదనేటువంటిది అర్థమవుతుంది. అట్లీస్ట్ ఒక బైబిల్ స్కూల్కి కనుక వెళ్ళినట్లయితే బేసికల్గా అక్కడ సంఘ చరిత్ర నేర్చుకునేటప్పుడు వాయిద్యాలు అనేటువంటివి మొదటి శతాబ్దంలో లేవు, ప్రారంభ శతాబ్దాల్లో లేవు, కేవలము ఆ తరువాత కాలములో అవి సంఘంలోకి ప్రవేశించినాయి అనేటువంటిది చరిత్ర స్పష్టంగా తెలియజేస్తూ ఉంది. అది క్రీస్తు సంఘం తెలియజేసే విషయం కాదు, బైబిల్ తెలియజేసేటువంటి విషయము. అది బైబిల్ చదవనందువల్ల మీకు అర్థమైంది. మరలా చెప్తున్నాను, సంఘ చరిత్ర గురించి గనక మీరు డిబేట్ చేయటానికి రాగలిగితే, చర్చించటానికి రాగలిగితే రండి, ధారాళంగా దాని గురించి మాట్లాడదాం. 1వ శతాబ్దం, 2వ శతాబ్దం, 3, 4, 5, 6, మధ్యకాలంలో ఎలా ఉంది, ఆధునిక కాలంలో ఎలా ఉంది, మార్పులు ఎలాగ వచ్చినాయి, వీటన్నింటిని గురించి మాట్లాడదాం. వీటన్నింటిని గురించి ధారాళంగా మాట్లాడదాం. ఎప్పుడు ప్రారంభమైందో, ఎక్కడ ప్రారంభమైందో కూడా దాని గురించి మీకు తెలియజేయటం జరుగుతుంది.